హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి అప్పటికప్పుడు తయారు చేసుకునే ఒక చాలా టేస్టీగా ఉండే kobbari Vadalu అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చేసి ఒక కప్పు బియ్యం తీసుకుందాం అనమాట. ఇవి మీరు రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు, లేదంటే మనం డైలీ అన్నం వండుకునే బియ్యం అయినా కానీ తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే డైలీ అన్నం వండుకునే బియ్యమే తీసుకున్నానండి. పావు కప్పు వచ్చేసి కందిపప్పు అనమాట. ఇప్పుడు ఈ రెండింటిని మంచిగా వాష్ చేసుకుందాము. నీళ్లు పోసి 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ సరిపడినన్ని నీళ్లు పోసి నానబెట్టుకుందామండి. 2 గంటల పాటు నానితే సరిపోతుంది. దీనికి నానబెట్టుకునే టైం మాత్రమే, చేసుకోవటం అయితే 10 నిమిషాల్లో అయిపోతుంది అనమాట. చాలా easy. 2 గంటల తర్వాత చూద్దాము, చక్కగా నానిపోయినాయి అనమాట పప్పు బియ్యం రెండు కూడాను. ఇప్పుడు నీళ్ళు ఏమి లేకుండా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము పప్పుని బియ్యాన్ని. చాలా అంటే చాలా 1 నుంచి 2 టేబుల్ స్పూన్లు మాత్రమేనండి నీళ్ళు. చాలా తక్కువ నీళ్ళు వేసి గ్రైండ్ చేసుకోండి. అంతేనండి నీళ్ళు. ఇంకా చూడండి, ఇలా కొంచెం బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకొని తీసుకొచ్చుకుందాము. మరీ మెత్తగా కాకుండా కన్సిస్టెన్సీ గట్టిగానే ఉండాలండి ఇలా. ఇప్పుడు దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఇప్పుడు అదే మిక్సీ జార్లో 8 వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న పీస్ అల్లం ముక్క, ఒక అరకప్పు వచ్చేసి పచ్చి కొబ్బరి ముక్కలండి వేసేసి దీన్ని కూడా మనం నీళ్ళు వేయకుండా కొంచెం బరకగా చూడండి ఇలా ఉండేలాగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాము. దీంట్లో ఒక పచ్చిమిర్చి, ఒక 15 చిన్న ఉల్లిపాయలు అండి, సాంబార్ ఉల్లిపాయలు అంటాం కదా అవన్నమాట. అవి లేకపోయినా మీరు మామూలు పెద్ద ఉల్లిపాయ అయినా వేసుకోవచ్చు అనమాట. కొంచెం కరివేపాకు వేసేసి దీన్ని కూడా మనం కొంచెం ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకొని పిండితో పాటు కలిపేసుకుందాము. మీకు సాంబార్ ఉల్లిపాయలు అందుబాటులో ఉంటే అవే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది దానివల్ల. ఒకవేళ లేదంటే మామూలు ఉల్లిపాయ వేసుకోండి, పెద్ద ఉల్లిపాయ. రుచికి సరిపడినంత ఉప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుందామండి. అంతేను. ఇప్పుడు ఇది మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకుందాము. ఇంకా నీళ్ళు కానీ ఏమి వేయొద్దండి, కన్సిస్టెన్సీ ఇలానే ఉండాలి మనకి గట్టిగా. నేను ఎంత టేస్టీగా ఉంటాయంటే మీరు ఎన్ని తిన్నారో కూడా లెక్కుండదండి. అంత టేస్టీగా ఉంటాయన్నమాట. వేడి వేడిగా తిన్నారంటే చట్నీ కూడా ఏం అవసరం లేదు, అలానే తినేసేయచ్చు. ఒకవేళ కావాలంటే మీరు పల్లి చట్నీ కానీ టొమాటో చట్నీ కానీ చాలా బాగుంటుంది. చూడండి, ఇలా కొంచెం పల్చగా మనం ఊరికి చేతితో ఇలా ప్రెస్ చేసేసుకుని కూడా వేసేసుకోవచ్చు అనమాట నూనెలో. నూనె ఇలా కాగిన తర్వాత చూడండి, చిన్న చిన్న వడల్లాగా వేసేసుకుందాము. అంతేనండి, చేసుకోవటం అయితే చాలా easy అనమాట. దీంట్లో మనకి పప్పు నానే టైం అంతేనండి. చేసుకోవటం అయితే 10 నిమిషాల్లో అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్లో కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి మీరు కూడాను. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి లోపల దాకా చక్కగా ఫ్రై అవుతుంది అనమాట, పచ్చిదనం లేకుండాను. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది టేస్ట్. అంతేనండి, ఫ్రై అయిపోయింది, తీసేసుకుందాం. ఇంకా చూసారు కదా ఎంత చక్కగా కుక్ అయిపోయింది. అంతేనండి, అన్నీ ఇలా రెడీ చేసేసుకోవటమేను. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. చూడండి, ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా ఎంత చక్కగా కుక్ అయిపోయిందనమాట. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. Thank you for watching.